మన తండ్రైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Okay, I hope you all are fine by God's grace. మీరందరూ దేవుని కృపలో చాలా ఆనందంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. మరి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎస్, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఈ శ్రేష్టమైన సమయంలో ఈరోజు ఏప్రిల్ పదహారవ తేదీ, ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మరి కొంతమంది తేదీలు చూడలేకపోతున్నారు, కొంతమంది దినాలు వేళ్లతో లెక్క పెట్టుకునే స్థితిలో ఉన్నారు. అంటే కాళ్ళకి రెక్కలు వచ్చి వెంటనే ప్రభువుని చేరుకోవడానికి, అంటే ప్రభు యొద్దకు తమ ఆత్మలను చేర్చుకోవడానికి, పరలోక ప్రవేశం చేయడానికి వాళ్ళు వృద్ధులు. మరి అలాంటి వాళ్ళు లేకపోలేరు, వేళ్లతో లెక్క పెట్టుకుంటున్నారు దినాల్ని. బాధ్యతలన్నీ నెరవేర్చి ఉన్నాము, ఇంకా హాయిగా పరలోక ప్రవేశం చేయొచ్చు అని ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది నిన్న కనిపించిన వాళ్ళు ఈరోజు కనిపించడం లేదు. మరి నిన్న జీవం అయితే ఈరోజు మరణంగా ఉంటుంది. బయటకు వెళ్ళిన వ్యక్తి తిరిగి ఇంటికి రావడం లేదు.
అలాంటి కడవరి కాలంలో దేవుడు మనల్ని ఇంకా సజీవ లెక్కలో ఉంచి తన కోసం చేయాల్సిన పని ఇంకా మన కోసం మిగిల్చిన మరి కృపను బట్టి దాన్ని బట్టి ఆ నామానికి మహిమ చెల్లించవలసిన వారమై ఉన్నాము. అంటే మీరు ఇంకా ఈ భూలోకంలో ఉండి నా కొరకు ఇంకా పని చేయవలసిన బాధ్యత ఎంతైనా మీపై ఉంది. నా స్తుతికి కారణంగా నాకు సాక్ష్యంగా మీరు ఇంకా జీవించవలసిన వారై ఉన్నారు అని దేవుడు చెప్పకనే చెప్తూ, మరి మనకి ప్రతిదినము కూడా మరొక దినము నూతన ఉషోదయం చూచుట కొరకు, మరొక దినంలో సజీవ లెక్కలో నిలబడుటకు మరి అనుదినము అనుక్షణము కృపను దయను అనుగ్రహిస్తూ ప్రతి అపాయం నుంచి కీడు నుంచి మనం కాపాడుతూ ఉన్నాడు. మన గృహాన్ని కాపాడుతూ ఉన్నాడు. మన గృహాల చుట్టూ పొంచి ఉంటాయంట. ఏ నిమిషం ఆ గృహంలో ఉన్నవారు దొరుకుతారా? వాళ్ళని పట్టుకొని మా దుష్టమైన కోరికలు మేము తీర్చుకుందామా అని ఇళ్ళ చుట్టూ మాట వేస్తూ ఉంటారంట మరి దోపిడీదారులు. మరి అలాంటి అపాయాల నుంచి కీడులన్నిటి నుంచి దేవుడు అనుదినము కాపాడుతున్నందుకు దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పాటలు పాడుతూ స్తుతించవచ్చు, ఆయన కోసం సాక్ష్యం ఇస్తూ స్తుతించవచ్చు, ఆయనకి ప్రార్థన చేస్తూ ఆయన చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ కూడా మనము కృతజ్ఞతాస్తుతి చెల్లించవచ్చు. మరి ఈ విధంగా స్తుతులు చెల్లిస్తూ మరి ఈ దినమును కూడా ఆయన యొక్క అధికారానికి అప్పగించుకొని మరి ఈ దినము మనం క్షేమముగా గడుపుచు మన పనుల్లో దేవుని చిత్త ప్రకారంగా సఫలత పొంది దేవుని నామానికి మహిమ చెల్లించవలసిన వారమైనామని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ మనసుని రేపుచూ ఉన్నాను. ఆత్మదేవుడు అటు రీతిగా మిమ్మల్ని నడిపించి ఈ దినమంతియు దేవుని సంరక్షణ కాపుదల మరి అనుభవించినట్లు చేయనుగాక. మరి ప్రార్థన చేసుకుందామా? మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడని దేవా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహిమకు కారణభూతుడా, సకల సృష్టికి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన దేవా, జీవాధిపతి అయిన తండ్రి, మా సమస్త పోషణకు ఆధారమగు దేవా, సర్వాధికారి అయిన ప్రభువా, మీ అతి పరిశుద్ధ నామానికే అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవా మీకే స్తోత్రం ప్రభువా. దేవా మమ్మల్ని కరుణించి కాపాడి రక్షించి మరి నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించి అనుదినము అనుక్షణము మమ్మల్ని కాచి కాపాడుచు మాకున్న ప్రతి ఒక్క అవస్థ శరీరంలో, మనసులో, ఆత్మలో నెరవేరుస్తూ మరి శ్రేష్టమైన ఈవుల్ని, పరలోక సంబంధమైన వరాల్ని అనుభవించే కృపా ధన్యత మాకు అనుగ్రహించి మరి మేము బయట వారముగా కాక లోపల వారముగా ఉన్న కృప మాకు అనుగ్రహించి బయట వారముగా ఉండే దారిద్ర స్థితిలో మేము లేకుండా లోపలి వారముగా ఉండే విశ్వాస గృహంలో ఉండి నీకు ప్రార్థించే ధన్యత మాకు అనుగ్రహించి మరి ఇటు ఐశ్వర్యం ద్వారా నిన్ను మహింపరిచే, నిన్ను స్తుతించే ధన్యత మాకిచ్చి మా ప్రతి ఒక్క లోటు, మా ప్రతి ఒక్క అవసరము తీరుస్తున్న దేవా మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. హల్లెలూయా. మనకు మాకు అనుదినము ఆహారము నీరు దయచేస్తున్న దేవా మీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. మరి మేము అడగకుందే మా ప్రతి ఒక్క అవసరము తండ్రి వలె బాధ్యత కలిగి ఉండి మరి తీరుస్తూ నీ నామాన్ని మహింపరచుకుంటున్న రీతిని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మరొక దినం మా ఆయుష్ పరిమాణం పెంచిన రీతిని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. బయట వారముగా ఉండి అడుక్కుని తినే వారముగా ప్రతి ఇంట, ప్రతి ఏ ఇంట్లో ఏం దొరుకుతుందా అని చెప్పి ప్రతి ఇంట మాట వేసుకుంటూ అడుక్కుని తిని దరిద్రులాగా ప్రతి ఇంటి చుట్టూ తిరిగే స్థితి మాకు లేకుండా బయట వారముగా ఉండకుండా మరి లోపలి వారముగా ఉంటూ మరి నీ బిడ్డల మన అధికారంలో మరి గౌరవప్రదంగా నిన్ను అడిగి పొందుకునేటువంటి ఆ విధంగా నీ మంచి ప్రేమను మేము మంచి ఉన్నత స్థితిలో మేము సంపాదించుకునే భాగ్యం మాకు అనుగ్రహించిన రీతిని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా. అలాంటి దిక్కు దశ లేనటువంటి మరి బ్రతుకుల్లో మేము ఉండకుండా మరి నీ విశ్వాస గృహంలో ఉండి నీకు ప్రార్థన చేయువారముగా గొప్ప ధన్యత కలిగి నిన్ను ఆశ్రయించి నీ ద్వారానే మేము మేలు పొందుకుంటూ నీ నామాన్ని మహింపరుచుకునే గొప్ప ధన్యత మాకు అనుగ్రహించినందుకు అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లించుకుంటున్నాను తండ్రి.
ఎస్ జీసస్, మా జీవితాన్ని పెంట వలె చేయకుండా, మా జీవితాన్ని వీధుల పెంట వలె చేయకుండా, మరి నీ మందిరంలో ఒలివ మొక్కల వలె, మరి నీ మందిరంలో శాశ్వత నివాసం చేస్తూ ఉండే గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించి, మరి అనుక్షణము అనుదినము కూడా మాకున్న ప్రతి ఒక్క అవసరత తీరుస్తూ, మాకు ప్రతి ఒక్క మేలు దయచేస్తూ, మమ్మల్ని ఇటు గొప్ప ఆశీర్వాదకరమైన దీవెనకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచి నీ నామాన్ని మహింపరచుకుంటున్నందుకు అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దిన ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా మరి మాకు కావాల్సిన ఆహారము, నీరు, వస్త్రములు, ఇంతకు మించి మా ఆత్మకు కావాల్సిన జీవాన్ని దయచేసి, మరి మేము చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, నువ్వు నీ చిత్త ప్రకారంగా మాకు అప్పగించినటువంటి ఇతర పనిపాట్లు, వీటన్నిటి విషయంలో కూడా మాకు కావాల్సిన సహాయము, కృప, జ్ఞానము, శక్తి, బలము ఇచ్చి వాటిని సమర్థవంతంగా నెరవేర్చే ధన్యత మాకు ఇచ్చి, తద్వారా మరి విజయవంతంగా ఈ దినము గడుపుట కొరకు, మరి రాత్రి ప్రశాంతంగా ఆనందంగా విశ్రాంతి తీసుకొని మరి ఈ దినం ముగించుట కొరకు మేము చేస్తున్నటువంటి మీ చిత్త ప్రకారముగా నెరవేర్చాల్సిన బాధ్యతలన్నిటి విషయంలో, ప్రయాణాలన్నింటిలో మాకు తోడైండి. మరి మా రాకపోకల సమయంలో నీ కాపుదల, సంరక్షణ, భద్రత భద్రతను గురించి మరి పరిశుద్ధమైన సురక్షితమైన ప్రయాణాలు మాకు అనుగ్రహించి దీవించి మరి సఫలీకృతపరిచి నామాన్ని మహింపరచుకోమని, మరి ఫలదాయకంగా ఈ దినము గడిపి ఈ దినము సంపూర్తి చేయుట కొరకు మాకు సహాయము అనుగ్రహించమని, ఈరోజు ఎదురయ్యే ప్రతి శోధనలో, అపాయంలో, కీడంతట్లో కూడా మాకు తోడైండి వాటన్నిటి నుంచి కూడా తప్పించి కాపాడి ఈ నామాన్ని మహింపరచుకోమని, ఈ దినమును ఆశీర్వాదకర దినముగా మా జీవితాల్లో లిఖించబడి మరి మరొక నూతన ఉషోదయంలో ప్రవేశించుట కొరకు ఈ దినమంతా మాకు ఉండాల్సిన భద్రత మాకు దయచేయమని, ప్రతి దురాత్మ శక్తుల శోధ నుంచి మమ్మల్ని కాపాడమని, అవి మాకు దరిచేరనీయకుండా, మమ్మల్ని ముట్టకుండా, మా పనుల్లోకి ప్రవేశించకుండా, మరి మేము చేస్తున్న కార్యాల్లో మరి వాటి యొక్క దృష్టి ఉండకుండా వాటి దృష్టి మరలించి, వాటిని తప్పించి, వాటిని దూరపరిచి, వేరుపరిచి, చుట్టూ ఉన్న ఏ దురాత్మ శక్తులు, దుష్ట అధికారాలు మా మీద పని చేయకుండా వాటిని కొట్టివేసి వాటన్నిటి నుంచి కూడా మమ్మల్ని సంరక్షించి భద్రపరిచి మరి మా గృహాలకు, మా జీవితాలకు, మా గమ్యాలకు, మా పనులకు క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, విజయాన్ని అనుగ్రహించి ఈ నామాన్ని మహింపరచుకోమని దీనిమైన మేము ప్రార్థన చేస్తూ ఉండగా, నమ్ముట నీ వలతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమ నిశ్చయంగా మా ప్రార్థనకు శాశ్వత మరి కృప, రక్షణ, ఆశీర్వాదము, విజయవంత జవాబు పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు అట్టి కృప మీ హృదయాలకి, మీ తలంపులకి దయచేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింప చేయనుగాక. మరి ఈ ప్రార్థన అనేక మందికి షేర్ చేసి వారు కూడా ప్రార్థన యొక్క ఫలితం పొందుకునేటట్టు, మరి ఇతరుల ఆత్మీయ ఎదుగుదలకు సహకరించి దేవుని నామాన్ని మహింపరచగలరని మరి అందరికీ దేవుని పేరిట మరి శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ శుభోదయం. Good morning to everyone. Please don't forget to like, follow, share, subscribe and make other subscribe. దయచేసి మరి ప్రతి ఒక్కరికి షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ఇతరుల్ని ప్రోత్సహిస్తూ ఉండండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number nine zero one four three four zero two nine four, తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని తన కృపలో దయలో నిత్యము జ్ఞాపకంలో ఉంచుకొని మిమ్మల్ని ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.